హాయ్ అండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ సైజు అని చెప్పాను కదా, చాలామంది అడిగారు కటింగ్స్ కూడా చూపించండి అక్క అని. సో ఈరోజు అయితే కటింగ్ చూపిస్తున్నానండి. దీనికోసం నేనైతే 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాను. 1 మీటర్ లైనింగ్ తీసుకుని తడుపుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని 4 ఫోల్డింగ్ చేశాను. ఎందుకో తెలుసా, మన హ్యాండ్స్ కట్ చేయాలంటే 4 ఫోల్డింగ్ మీద అయితే ఉండాలి. ఇది ప్యూర్ కాటన్ కాబట్టి సింక్ అయిన తర్వాత కొంచెం హెచ్చు తగులు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేసుకుని కట్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, లేదంటే మామూలు స్కేల్తో అయితే రాదండి. కింద నేను హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు వదిలేశాను, ఎందుకంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్కి బార్డర్ వచ్చింది. ఇలాగ తిన్నగా కుట్టేసుకుని తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజు కింద ఖర్చు వదిలేసి బ్లౌజు హ్యాండ్ హైటు మళ్ళీ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు చంక డౌన్ తెలియాలి కదా, మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకోండి. బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఆ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ వేసుకోండి, మీకు హైలైట్ అవుతుంది. నాకు వచ్చేసి 8 మీద ఒక గీత, అంటే 8వ నెంబర్, ఎగ్జాక్ట్గా 8వ నెంబర్ వచ్చింది కాబట్టి మీరు చంక డౌన్ 3.25 తీసుకున్నా పర్లేదు, దగ్గర దగ్గర మీరు 3.25 తీసుకున్నా పర్లేదు, ఏదైనా పర్లేదు. అంటే ఎగ్జాక్ట్గా 8వ నెంబర్ వచ్చింది కదా, ఒక 3 ఇంచులు 3.25 అయినా పర్లేదు అనమాట. ఓకేనా? నేనైతే ఒక 3 మీద ఒక 2 గీతలు అలా తీసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి చంక డౌన్ అవతల వైపు కూడా కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోండి. క్రాస్గా 8 మీద ఒక గీతకి మార్కింగ్ వేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో కింద మార్కింగ్ వేసేసుకోండి. ఇలా కరెక్ట్గా మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి. ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఇలాగా ఒక మార్కింగ్ వేసుకుని తిన్నగా ఒక లైన్ వేసుకోండి పైకి. ఈ పైకి లైన్ వేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర నుంచి నేను చూపిస్తాను చూడండి, 8వ నెంబర్ వచ్చింది కాబట్టి పాతకు 2 ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ కార్నర్ దగ్గర చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే, దీంట్లో ఎలాంటి మార్పు లేదు. ఈ 1 ఇంచు ఈ 1.75 ఇంచుకి టచ్ చేస్తూ ఒక మార్కింగ్ వేయండి కరువు స్కేల్ తోటి. మళ్ళీ కరువు స్కేల్ని తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ వేయండి. కరువు తిరిగించేది ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి 1 ఇంచు. మళ్ళీ కరువు స్కేల్ తోటి సేమ్ పైన ఎలాగైతే మార్కింగ్ వేసామో అలాగే ఇలా తిప్పుకుంటూ మార్కింగ్ వేసారంటే ఫ్రంట్ పార్ట్ లోతు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కట్ చేశారంటే ఒక ముడత కూడా రాదండి, చాలా బాగా కుదురుతుంది బ్లౌజ్ అనేది, ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. అయిపోయింది. ఇక్కడ కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇలా మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసి 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. ఇలాగా తీసేసుకుని లోతు అనేది కట్ చేసేయండి. ఇలా నీట్గా లోతు అనేది కట్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి బ్లౌజు ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి ఒక మార్కింగ్ వేసుకోండి. సైడ్కి నాకు అతుకులు పడతాయి కదా, ఇక్కడే కట్ చేసేస్తున్నాను. ఈ పీస్ అనేది మనకి అతుకుల కింద వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ చేయకూడదు. ఫస్ట్ హ్యాండ్స్, బ్యాక్ పార్ట్, లేదంటే బ్యాక్ పార్ట్ హ్యాండ్స్, ఈ రెండు అయిన తర్వాత ఫ్రంట్ పార్ట్, ఆ తర్వాత షేప్ బెల్ట్ అనమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ హుక్స్ అండి. కాబట్టి మనం ఏం చేయాలంటే బ్యాక్ కటింగ్ చేస్తున్నాం కాబట్టి బ్యాక్ పార్ట్ కటింగ్ ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. ఓకే, కోరాస్ ఆపోజిట్లో ఉండాలి. ఇక్కడ మళ్ళీ ఎల్ స్కేల్ సహాయంతో కరెక్ట్గా ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా, ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కరెక్ట్గా చూడండి, ఇక్కడ చూసారా, ఇలా కరెక్ట్గా ఒక మార్కింగ్ వేసుకుని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. కింద పట్టి అతకడానికి మనకి ఖర్చు కావాలి కదా, ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. వీళ్ళ హైట్ ఏం పెంచమని లేదు, అందుకని ఖర్చుకి ఎంత కావాలో అంతే పెట్టుకుంటున్నాను. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ హైట్ వెనకాల మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ని పట్టేసుకుని స్ట్రేట్గా చూసుకోవాలన్నమాట, అప్పుడు తెలుస్తుంది. ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది, అంటే 8 మీద ఒక గీత కదా, దీనికి 1 ఇంచ్ కప్పితే 9 మీద ఒక గీత, 9 ఇంచులు అనుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఓకేనా, అంటే 36 సైజ్ అనమాట. వీళ్ళకి షోల్డర్స్ ఎక్కువ ఉంటాయండి. వీళ్ళకి షోల్డర్ ఎక్కువ ఉండి బాడీ తక్కువ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు వీళ్ళకి ఫుల్ షోల్డర్ ఎంత పెట్టాలో చెప్తాను. అదేవిధంగా నెక్ విడ్త్ కూడా కింద ఖర్చులు వదిలేసి కింద ఎంతైతే ఖర్చులు కావాలో అంత వదిలేసేయండి. కనిపిస్తుంది కదా మీకు, కింద ఖర్చులు వదిలేసుకుని బ్లౌజ్ హైటు వెనకాల పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి ఒక మార్కింగ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకోండి. స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఆ తర్వాత వచ్చేసి నెక్ డీపు కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. మళ్ళీ ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేయండి. పైన కూడా చెస్ట్ లూజు 9 మీద ఒక గీత, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇలా స్ట్రేట్గా ఒక లైన్ వేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఖర్చు కోసం మళ్ళీ 2 ఇంచులు. అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వీళ్ళకి ఫుల్ షోల్డర్స్ ఎక్కువ ఉంటాయని చెప్పాను కదా, అందుకు నేనేం తీసుకుంటున్నానంటే నెక్ కోసం 2.5 ఇంచులు, అంటే మొత్తానికి 5.5 ఇంచులు తీసుకుంటున్నాను. నెక్ కోసం 2.5 తీసుకుంటున్నాను. యాక్చువల్గా 2.25 తీసుకోవాలి వీళ్ళకి, కానీ 2.5 ఎందుకు తీసుకుంటున్నానంటే వెడల్పు ఎక్కువ ఉంది షోల్డరు, అందుకుని ఇలాగ నెక్ వెడల్పు ఎక్కువ ఇస్తే బ్రాడ్గా అలాగ కరెక్ట్గా కూర్చుంటుంది అనమాట. కింద నేను ఒక 2 గీతలు తక్కువ 3 ఇంచులు తీసుకున్నాను. ఇలా క్రాస్గా లైన్ వేసేసాను. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకున్నాను. ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకున్నా. తర్వాత వచ్చేసి చంక డౌన్ 6 ఇంచులు తీసుకున్నానండి. నడుము లూజ్ వచ్చేసి 8.5 డాట్తో కలిపి సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్, హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసుకున్నాను. అంతే, నీట్గా ఇలాగా మార్కింగ్ వేసేసుకోండి.
చంక డౌన్ 6 ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ కూడా 5.5 స్ట్రేట్గా లైన్ రావడానికి, ఇక్కడ 6 ఇంచులు. ఓకేనా? మోస్ట్లీ ఆర్మ్ లూజ్ 8వ నెంబర్తో వస్తే 6 ఇంచులే వస్తుందండి. 7వ నెంబర్తో వస్తే 5.5, 6వ నెంబర్తో వస్తే 5.75 అలా వస్తుంది అనమాట. అది బండ గుర్తులు. ఈ కార్నర్ దగ్గర 1.5 ఇంచుల కన్నా కొంచెం తక్కువే తీసుకున్నాను, 1.5 కన్నా కొంచెం తక్కువ. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కరువు తిప్పేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో నీట్గా ఇలా కటింగ్ చేసేసుకోండి. ఓకేనా? అదే వేరే వాళ్ళకి 2.5 ఇంచులు తీసుకుంటే ఈ సైజు వాళ్ళకి భుజాలు జారిపోతాయండి. వీళ్ళకి షోల్డర్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి నెక్ వెడల్పు ఎక్కువ ఇచ్చినా కూడా షోల్డర్స్ జారవు అనమాట. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. నాకైతే ఎంత రావాలి, 8 ఇంచులు రావాలి చూడండి. సో నాకైతే 8 మీద ఒక గీత దగ్గర దగ్గర వచ్చేసింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ వచ్చేసి నార్మల్ క్రాస్ కటింగ్ అండి. దానికోసం కోరాస్ ఉన్నవి మన వైపు పెట్టుకోవాలి. ఓకేనా? ఎలా పడితే అలా క్రాస్ వేస్తే ముడతలు వచ్చేస్తుంది. ఇలాగా ఇలా క్రాస్గా పెట్టేసుకుని, అదే ఇలాగ మనకి కోరాస్ మన వైపు పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ కోసము ఇలా పైన క్రాస్గా మార్కి పెట్టేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో నెక్ అనేది మన వైపుకు ఉండాలి, చంక్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలండి. అది ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. లేదంటే మీకు ఫ్రంట్ పార్ట్ దగ్గర ముడతలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. క్రాస్ కటింగ్ కదా, ఎక్కువ మటుకి ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. స్ట్రేట్ కటింగ్ అయితే అంత రాదండి, ఓన్లీ క్రాస్ కటింగ్కే ముడతలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, సాగుతుంది కదా అందుకుని. ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. ఇలా క్రాస్గా పెట్టేసుకుని ఇలా నీట్గా యాస్టీజ్గా మార్కింగ్ వేసుకోండి, యాస్టీజ్గా. ఓకేనా? ఇలా మొత్తం యాస్టీజ్గా మార్కింగ్ వేసేసుకుని చంక దగ్గర కూడా అంతే, ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. సైడ్కి దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ప్రిన్సెస్ కట్ అయితే 1 ఇంచు. బ్యాక్ పార్ట్ హైటు మొత్తం యాస్టీజ్గా మార్కింగ్ వేసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చూపిస్తాను నేను. ఇక్కడ ఉండాలి చూడండి, ఇక్కడ కోర దగ్గరికి షోల్డర్ రావాలన్నమాట. ఓకేనా? అప్పుడు మీకు ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇదంతా అయిపోయిన తర్వాత మొత్తం నెక్ దగ్గర కూడా మార్కింగ్ వేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇలాగా కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. ఇలా కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు తీసేసుకొని ఫ్రంట్ పార్ట్ హైట్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని మోస్ట్లీ ఉక్సు పట్టి వైపుకే చూసుకోండి, కాజా పట్టి వైపుకు చూడకండి, ఏది చూడకూడదు. కాజా పట్టి వైపుకి ఎగస్ట్రా వచ్చేస్తుంది ప్రతిదీ కూడా. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద షేప్ బెల్ట్ ఖర్చులతో కలిపి ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు 11.25 వచ్చింది. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి, కింద ఖర్చులు అంటే షేప్ బెల్ట్ అనమాట. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 11.25కి మార్కింగ్ వేశాను. ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా మన వైపుకి ఒక లైన్ ఉంది కదా, అక్కడ పెట్టేసుకోండి స్కేల్ని. అంతే అయిపోయింది. సో బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి పెద్దగా డిఫరెన్స్ లేదు. వీళ్ళకి నెక్ డీప్ వచ్చేసి 6.5 ఇంచులండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని నీట్గా సదిరేసుకుని అడ్డంగా నెక్ డీప్ దగ్గర అడ్డంగా స్కేల్ పెట్టుకుంటే మీకు తెలిసిపోతుంది. ఇప్పుడు కొంచెం క్రాస్గా ఇలాగా మార్కింగ్ వేయండి. ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకుని నెక్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా నెక్ దగ్గర నుంచి చూసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేయండి. మీకు ఉక్స్ పట్టి కాజా పట్టి హైట్ ఖర్చులతో కలిపి వస్తుంది. మన వైపు నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచ్ ఉంది వీళ్ళకి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో డాట్ హైట్ షేప్ బెల్ట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి, సరిపోతుంది. ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా షేప్ ఇచ్చేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఇంకొక మార్కింగ్. కింద నుంచి 2.5 ఇంచులు అయితే ఉండాలండి. నాకైతే మ్యాక్సిమం ఉంది కరెక్ట్గా. ఇలా క్రాస్గా వేసేసేయండి, సరిపోతుంది. అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నెక్ దగ్గర కూడా మంచి చక్కగా రౌండ్గా కట్ చేసుకోండి. ఇలా నీట్గా రౌండ్గా కట్ చేసుకోండి, లేదంటే కుట్టిన తర్వాత వీ షేప్ వస్తుంది అనమాట. సో ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. అయిపోయిందండి back part cutting, front part cutting, అదేవిధంగా హ్యాండ్స్ కటింగ్. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకునే ముందు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగా కరెక్ట్గా పెట్టుకోవాలి. చంక దగ్గర కరెక్ట్గా ఉండాలి. సైడ్ జాయింట్ వైపుకి టేప్ను ఒక పావించి వదిలేసి చెక్ చేసుకోండి. పావించి ఎందుకంటే షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి కింద ఎలాగో ఖర్చులతో కలిపి మనం చెక్ చేసుకుంటున్నాం, పైన పావించి అయితే చాలు. అదే ఆది బ్లౌజ్ నుంచి చూసుకుంటే టేప్ని హాఫ్ ఇంచ్ వదిలేయాలి, ఎందుకంటే కింద పైన కూడా ఖర్చులు కావాలి కదా మనకి, కుట్టేసిన బ్లౌజ్ కదా అందుకుని. ఇప్పుడు ఇక్కడ మన మెథడ్లో బ్లౌజ్ కట్ చేస్తే ఈ పీస్ మిగులుతుందండి, ఖచ్చితంగా ఈ పీస్ అయితే మిగులుతుంది. సో నా మెథడ్లో కట్ చేశారంటే మీకు పక్కా అన్నిట్లు కూడా కరెక్ట్గా రీజనబుల్గా క్లాత్ అయితే మీకు దొరుకుతుందన్నమాట. అది ఇక్కడ కూర ఉన్న క్లాత్ని 1.5 ఇంచు వెడల్పుతోటి కట్ చేస్తే మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు బ్యాక్ పార్ట్లో పట్టి అతకడానికి బాగా యూజ్ అవుతుంది అనమాట. ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన పని ఉండదు. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్ని కొంచెం నీట్గా కట్ చేసుకోండి. ఎల్ స్కేల్ సహాయంతో అయినా సరే, నార్మల్ స్కేల్ సహాయంతో అయినా సరే ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకుని ఇలా మొత్తం కూడా అంతే.
ఇలా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలా మొత్తం కూడాని అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఆ తర్వాత వచ్చేసి పొడుగు వచ్చేసి ఈ సైజుకి ఒక 10.5 11 కూడా అవసరం లేదు, 10.5 అయితే సరిపోతుంది. సైడ్ జాయింట్ వైపుకు 2.5 ఇంచులు తీసుకోండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ నుంచి చూసుకుంటే నాకైతే 3 ఇంచులు వచ్చింది, షేప్ దగ్గర 2.5 ఇంచులు వచ్చింది అంతే. ఇలా నీట్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. ఓకేనా? దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇంకొక లేయర్ కట్ చేసుకోవాలండి, ఒక లేయర్ తోటి ఆగకూడదు, ఇంకొక లేయర్ కట్ చేసుకోవాలి. ఇంకొక లేయర్ కట్ చేసుకుందాము. మన మెథడ్లో కట్ చేస్తే ఈ షేప్ మిగులుతుంది. ఇంకోండి అక్కడ మనకి ఇలా కరువులాగా వచ్చింది కదా, ఆ షేప్ అయితే ఉంటుంది. దీన్ని ఇంకొక లేయర్ కింద వాడుకోవాలన్నమాట. ఎక్కడికక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకుంటేనే మనకి క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుంది, లేదంటే బ్లౌజ్ అస్సలు సరిపోదండి, ఎంత పెద్ద బ్లౌజ్ పీస్ అయినా. అంతేనండి, ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసామంటే బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. షార్ట్ వీడియోలో చూపిస్తాను ఒరిజినల్ క్లాత్ మీద ఎలా పెట్టుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.